ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే. మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
ఎస్ సార్, అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ 3 మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన 12.
వాళ్ళకి అదే ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అనమాట.
ముందు ముందు ఆడవాళ్ళ నుంచే వస్తాయి మగవాళ్ళకి. ఒక అమ్మాయి ప్రేమించి ఇంకా ప్రేమలో పడి ఉద్యోగాలు చదువు అన్నీ పోతాయి. అయ్యో ఆమె ఇష్టమైతేనే చేసుకుంటుంది, లేకపోతేనే మారిపోద్ది మళ్ళీ. ఆడదాన్ని ఎప్పటికీ నమ్మకూడదు. మగోడు మంచోడు. ముందు ముందు కష్టాలు వస్తాయి. మా జాగ్రత్త ఉంటే ఎవరికి ఏమి రావు. దేవుని తలుచుకోవాలి. దేవుని తలుచుకొని లేవగానే ఆడవాళ్ళు అయితే భూమి పెట్టుకొని పుస్తకాలు దాన్ని పెట్టుకోవాలి. మగవాళ్ళు అయితే మంగళ సూదాన్ని పెట్టి రోజు గుడికి పోయి వస్తుంది. అలా ఏది ఉందో సైతాన్ ఉందో కష్టాలు ఉందో తొలిగిపోతుంది. ఆడవాళ్ళని ఎప్పటికీ నమ్మకూడదు. ముందు ముందు కష్టాలే. జాగ్రత్తగా ఉన్న వాళ్ళకి ఏమి రావు. ప్రేమతో అమ్మవారిని కొలుచుకోవాలి. అయ్యను కానీ అమ్మని కానీ కొలుచుకున్న వాళ్ళకి కష్టాలే ఉండవు. మంచి మంచినీళ్ళు నలకొ తాగుతామా? అయ్యా తాగంగా మంచినీళ్ళు మనం హృదయం కూడా అంత మంచిగా ఉండాలి. ప్రేమ ఎవరిని ప్రేమికూడదు. ఈ టెంపర్ములు సంపాదించుకునేవి నాశనం చేస్తాం దేశం అంతా. ఒక్కొక్కటి కాడ 1,00,000 తీసుకుంటున్నాయి. ఒక రీతి 1,00,000 తీసుకునేది స్వామి అమ్మవారు తీసుకున్నారు 1,00,000. ఇంకా దానిలో పడి మళ్ళీ వస్తే మళ్ళీ 1,00,000. వాడి ఇల్లు వాకిలి బండ్లు తాకట్టు పెట్టి దానికి పోతుంది. అటు వాళ్ళని ఏం చేయాలంటే పోలీసు చెప్పి ఇరగ ఈ కాలు పడేపియాలి. అర్థమైందా? పిచ్చిలో పడి వేషాలు వేసి పువ్వులు పెట్టి కాకలు బొట్లు పెట్టి పని చేసుకో, కష్టపడు, పత్రం చేసుకో, భర్త ఉండు. దానికి ఏ కష్టాలు రావు. అట్లా దానికి కూడా కష్టాలు వస్తాయి. ఓడొకడు ఏదో చేస్తాం. ఇప్పుడు సొమ్ము తీసుకుంటున్నాయి ఒక్కొక్కటి. వాడు రాని అట్లా ఇంకొకడు వచ్చి అక్కడ వాడు 2 లక్షలు ఇస్తే వాడిని దగ్గర పిలుస్తున్నారు. ఈ లక్ష ఇచ్చి వాడు ఓడిపోతాడు. ఈ కాపం కాదా? ఓ లక్ష ఇచ్చి ఓడినోడికి. అందుకనే ఆడవాటిని నమ్మకూడదు. అట్లాంటి శాఖలు చేయకూడదు. మంచిగా బతకాలి. మగోడైనోడు ఆడు కూడా మంచిగా బతకాలి. బతికిన వాళ్ళకి ఏ కష్టాలు రావు. ముందు ముందు కూడా మారిపోద్ది దేశం. అగ్గిపెట్టి బియ్యం అమ్ముతుంది. బ్రహ్మంగా చెప్పి లేదు నమ్మదు. మనవాపోలు ముత్తైదులు అవుతుండ్రు. అయ్యా ముత్తైదులు మనవాపులు అవుతుండ్రు.
తినటానికి మంచి వాళ్ళని ఉంచుతుడు దేవుడు. 7 దొడ్లు ఉంటాయి, 1100 పోతారు. బ్రహ్మంగారు చెప్పింది ఒక్కడు కూడా తప్పదు. మంచిగా ఉండేవాళ్ళకి మంచిగానే ఉంటుంది, మరణమే రాదు. చెడు వాళ్ళకి ఏ దేనికి పోతారో పోతారు, వాళ్ళు కానీ మగవాళ్ళే. ఎప్పటికైనా ఆడవాళ్ళని నమ్మకూడదు, అట్లా తిరగకూడదు మగోడు. అట్లా పోతే ఇంక అదే పిచ్చి. ఇల్లు అమ్మను, వాకిలు అమ్మను, పొలం అమ్మను, ఇంట్లో ఎన్ని అమ్మను, అయ్యపోతే తల్లిదండ్రులు కొట్టను, అట్లా చేస్తున్నారు కొంతమంది. వాడు పిచ్చిలో పడి అట్లా వాళ్ళని మరి పోలీసులు కంట్రోల్ చేయాలి. ఆ నా కొడుకులు దొంగ నా కొడుకులు పోలీసులు కూడా డబ్బులు ఇస్తే వాడు ఇస్తాయి, ఇస్తే ఏమంటారు? అదేం పోలీసులు చెప్పయ్యా, అమ్మ ఊరుకుంటుందా? అమ్మోరు పోతుంది వాళ్ళకి. అర్థమవుతుందా? చెప్పింది బాగుందా? ఆడవాళ్ళని నమ్మకూడదు, పోలీసులు కూడా నమ్మకూడదు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళని ఏమంటారు? డబ్బులు ఈ నోటిని మటుకు తీసుకుపోయి వేస్తాను కొట్లో. అదేనా న్యాయం? అందరినీ శిక్షించు. అమ్మా మీకు ఇది తగదు, మీకు ఈ పద్ధతి కాదు, మీరు భర్తను చేసుకుని ఒక పెళ్లి చేసుకుని హాయిగా సంసారం పిల్ల జల్ల బతకండి. వద్దమ్మా, ఏంది లచ్చలు లచ్చలు, ఒకరి లచ్చ అంటే మాట స్వామి. యాడికి లేనివాడు ఇప్పుడు నువ్వు మరుగుతావు దాన్ని, నీకు రోజు లచ్చ ఆడించి వస్తాయి. మా ఊళ్ళో ఒక అబ్బాయి సంగతి అమ్మని వచ్చి ఏడ్చింది. ఏడితే నీ పోతే హాయిలు కొడుకు 3 లక్షలు తీసుకున్నట్ట. మేనేజ్ ఊరుకుంటాడా డబ్బులు అయిపోతే? నేను ఏం చేస్తావు? ఆ ఇల్లు తాకట్టు పెట్టి నీ పోతే అయితే బ్యాంకులో పెట్టి 3,50,000 చూసుకొని పోయి మేనేజర్ కట్టి వచ్చింది. కట్టి వచ్చి ఇంకా నెల్లూరు పోకుండా వాళ్ళ అమ్మ నాన్న కాడ ఉంటుంది. ఉండి ఇక్కడ 2 సెంతలు అయినా బతుకుతుంది. అవి తీసేసింది. అట్లా బతుకుతున్నారు స్వామి. దేశం మారిపోయింది. మారిపోయింది కాబట్టి దేశమే మారలా, మన బుద్ధులు మారి. దేశం ఎప్పుడు పొద్దుగుతుంది, పొద్దు కొడుతుంది. దేశాన్ని స్వామిని అనకూడదు, సూర్యుని అనకూడదు, చంద్రుని అనకూడదు. మన బుద్ధులు మారి నువ్వు దానికి వెళ్ళి ఒకటే చూపు, అది డబ్బు కోసం దేశాలు వేస్తుంది. అట్టా వాటిని పట్టుకొని పోలీసులు అనేవాళ్ళు శిక్షించేసేది. ఒకదాన్ని శిక్షించి అందరు సిగ్గు వస్తుంది, మానుకుంటారు. అది చేయటల్లా డబ్బులు ఇచ్చి వాళ్ళు నెలకొని ఉంటున్నారు. అదే పోలీసులు, అది న్యాయమేనా? న్యాయంగా బతకాలి. న్యాయంగా సత్యంగా బతికిన వాళ్ళకి మంచి రోజు వస్తే మంచి జరుగుద్ది. అట్లా బతికిన వాళ్ళకి కష్టాలే. మంగొట్టుకు సూర్యుదాన్ని పెట్టుకోవాలి, బాగా స్నానం చేయాలి, ఏదో ఒకటి బొట్టు పెట్టుకోవాలి మంచిగా. అందరు చల్లన పొద్దు లేచి ఇది చల్లన పొరు చల్లన ఇంట్లో చల్లన పాడి పంట గొడ్డు బిడ్డని దండం పెట్టుకోవాలి. అట్లా వరకు ఏమీ కాదు.
దేశం మారుతుందయ్యా. బెమ్మంగా చెప్పి మీరు ఇంత కూడా తప్పదు.
2026 సంవత్సరంలో ధనుసు రాశి వారికి వివాహం అవుతుందా అవ్వదా ఒకసారి వివరించండి.
పేరేందో?
ధనుసు రాశి, ధనుసు రాశి,
వివాహం 5 3 నెలలకి, 3 నెలలకి చెయ్యయ్యా, 3 నెలలకి అయింది బంగారం అనేది.
ధనుసు రాశి వివాహం అవుతుంది.
వాళ్ళే వస్తారు.
2026 సంవత్సరంలో ధనుసు రాశి వారికి కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే ఉద్యోగాలు వస్తాయా? ఉన్న ఉద్యోగాల పరిస్థితి ఏంటి?
వస్తాయి రావా అంతేనా?
వస్తాయా రావా?
వస్తాయి రావు, నిదానంగా వస్తాయి. 3 నెలలకు వస్తాయి.
3 నెలలకు వస్తాయి నిదానంగా.
ఈ సంవత్సరం వస్తాయి. ఇంకెట్టా ఒక నిదానంగానే వస్తుంది. నేను 3 నెలలకు అంటున్నా.
2026 సంవత్సరం ఆ సంవత్సరంలో కొత్త ఇల్లు ఏమైనా మొదలు పెట్టుకోవచ్చా ధనుసు రాశి వారు?
వజ్రం పెట్టుకో.
కొత్త ఇల్లు మొదలు పెట్టుకోవచ్చు. 2026 సంవత్సరంలో ధనుసు రాశి వారు కొత్త వ్యాపారాలు ఏమైనా చేయొచ్చా? బట్టల వ్యాపారం కానీ కంపెనీలు కానీ ఏదైనా మొదలు పెట్టుకోవచ్చు. మొదలు పెడితే అలా ఉంటుంది.
కత్తిల్లా
కొత్త వ్యాపారాలు
వద్దు, బాగల
ధనుసు రాశి వారి వ్యాపారం అనేది మొదలు పెట్టు.
బాగల కంపొచ్చి
2026 సంవత్సరంలో ధనుసు రాశిలో పోలీసులు, న్యాయ వ్యవస్థలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది?
న్యాయమా? పోలీసు ఏందిరా?
పోలీసులు, లాయర్లు
బాగా.
వాళ్ళే. 2026 సంవత్సరం ధనుసు రాశిలో విద్యార్థులకు ఎలా ఉంటుంది? వాళ్ళ పరీక్ష ఎలా రాస్తారు?
అంటే విద్యార్థులు చదువుకునే వాళ్ళ
చదువుకునేవారు
బాగా
వాళ్ళ విద్యార్థులు బాగా.
బాగా చదవట్లేదమ్మా. ఏమో ఇప్పుడు ప్యాసు. ఇప్పుడు నేను ఎంత చేస్తే అమ్మ పిల్లలు నట్టుంది వస్తుంది పోతుంది, నాలోకి రావాలా,
ఓకే.
మళ్ళీ దీనిలో దించుకొని చూపల్లా. అట్నే మనం కష్టపడాలి, ఏదైనా ప్రేమతో చేసుకోవాలి. ఏ పని మనం శుభ్రంగా ఉండాలి. ఇల్లు వాకిలి మనుషులు ఒళ్ళు శుభ్రంగా ఉండాలి, ఇల్లు శుభ్రంగా ఉండాలి. గుడ్డలు మురికుండా శని ఎమ్మటి వస్తుంది. శుభ్రం గుడ్డొచ్చుకోవాలి బాగా మంచిగా.
2026 సంవత్సరంలో ధనుసు రాశిలో ఉన్న దాంపత్య జీవితం ఎలా ఉంటుంది? దాంపత్య జీవితం, భార్య బిడ్డలు ఎలా ఉంటారు?
బాగుంటుంది.
బాగుంటుంది. 2026 సంవత్సరంలో రైతులు ఎలాంటి పంటలు వేసుకోవచ్చు? వేసిన పంట మంచిగా చేతికి వస్తుందా?
పంట బాగా రాదు చేతికి,
పంట బాగా రాదు.
రాదు.
2026 సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉంటుంది?
బాగా బాగా.
ధనుసు రాశి వారికి చాలా కష్టాలు ఉన్నాయంటున్నారు కదా, ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు? పరిహారాలు ఎలాంటివి చేసుకోవచ్చు?
మంగళ సూర్యుడు పెట్టి దమ్ చెప్పుకొని సూర్యుడు బొమ్మ
ఓకే.
డబ్బు బాకు.
వ్యాపారం కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు?
పువ్వు పెట్టుకోవాలి, ముందర మసిగుడ్డ పెట్టుకోవాలి. కొత్త ఇల్లు అయితే మసిగుడ్డ, ఉప్పు, పాల పొంగలు పొంగిసి కొబ్బరికాయ గుమ్మడికాయ కట్టుకోవాలి, నిమ్మకాయలు కట్టుకోవాలి. కొబ్బరి మట్టలు వేసుకుని దెబ్బకు బాద్దమయ్యా సనేనా నువ్వు వేయతే ఇక్కడ కొబ్బరి మట్టలు వేయతే వేసుకో 3 2 తెచ్చి ఏంది నిమ్మకాయలు కొబ్బరికాయ గుమ్మడికాయ కట్టుకున్నాక వేసుకోవాలి. డబ్బు బాగా వస్తుంది, జనాలు బాగా వస్తారు. మరి ఏడాడుతావు వాకి ముంగలు వేసుకోవాలి, దూరాలు మీకు తగలాలి నెత్తికి.
సింహద్వారంలో వేసుకోవాలి.
అచ్చంగా ఆడపిల్లలు పుడుతుంటాయి.
అచ్చం ఆడపిల్ల పుడుతుంటే మా పిల్లగాడు కావాలి, మా అబ్బాయి కావాలనుకున్న వాళ్ళు వెనక సిక్కు అమ్మాయి చిన్న అమ్మాయికి ఎన్నో మూడో ఏటనో ఐదో ఏటం చెయ్యాలి, లేకపోతే 11 ఏళ్ళు చెయ్యాలి.
పుట్టకుండా ఆడపిల్లలు.
అమ్మాయి శుభ్రం తలకపోసి ఒక పూలు పెట్టి 5 ఒట్లు నేను కోస్తున్నాము 5 ఒట్లు 3 5 కొట్టి రోజు శుభ్రం కడిగి కంకణం కట్టి పసుపు కుంకుమ వేసి అత్యంతలు వేయాలి. బియ్యం వేసి మళ్ళీ అన్ని బియ్యం ఉంచుకోవాలి. అన్ని పళ్ళెంలో ఉంచుకొని 5 3 అట్లు కొట్టి చిన్నవి కొట్టి పేపర్ వేసి కుక్క పెట్టేశారు. పెట్టి ఐదుగురిని డబ్బులు అడుక్కుంటారు. అబ్బాయి కావాలమ్మా, అబ్బాయి కోసం డబ్బులు అని అడుక్కొని కాసిన వేసుకొని 2 చొక్కాలు 2 తెచ్చి మళ్ళీ అబ్బాయి పెట్టిన దాకా ఈ చొక్కాలు తగలాలి అమ్మాయికి. అవి బేగు కటం చేయాలి, జల్ల వేయకూడదు. చేస్తే అబ్బాయి పడుతుంది. సత్యం అది. అమ్మ చెప్పింది అందరికీ చెబుతున్నాయి.